ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు. నా జీవితంలో ఎప్పుడూ హత్యలు కానీ లేకపోతే నేర చరిత్రలు కానీ ఎప్పుడూ లేదు. కానీ నా ప్రాణం పోయినా ప్రజల కోసం ఏమైనా చేసే మనస్తత్వం నాది. సమైక్య ఆంధ్రప్రదేశ్లో మీరు ఒక్కసారి చూడండి, ఏదైతే హింసా రాజకీయాలు ఉన్నాయో ముఠా రాజకీయాలు నేనే అణిచివేశాను. మత సామరస్యాన్ని కాపాడడానికి కఠినంగా వ్యవహరించాను. రౌడీయిజాన్ని అణిచివేశాను. తీవ్రవాద సమస్య పైన పోరాడాను. కడాన నా పైన 24 క్లేమోర్ మైన్స్ పెట్టినప్పుడు కూడా నేను భయపడలేదు. ప్రజలకు లా అండ్ ఆర్డర్ ఉండాలి, మీ ఆస్తులకు ప్రాణాలకు రక్షణ ఉండాలి, నేనేమైనా పర్వాలేదని పోరాడిన వ్యక్తిని నేనేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా చెప్తున్నాను, మళ్ళీ కూడా మీకు హామీ ఇస్తున్నా, రౌడీయిజాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను. రాజకీయ రౌడీల్ని తుంగలో తొక్కిచ్చేస్తా, ఎవరిని వదిలిపెట్టను. తమ్ముళ్ళు, విశాఖపట్నం మీ మీద ప్రేమ ఉందా? వీళ్లకు ఉందా ప్రేమ? మీ ఆస్తుల మీద ప్రేమ, ఇక్కడ ప్రాపర్టీస్ పైన ప్రేమ. ఎన్ని కబ్జాలు జరిగాయి తమ్ముళ్ళు, జరిగాయా లేదా? ఒకటా రెండా? ఎంతమంది ఎంత దుర్మార్గులు అంటే మెడ మీద కత్తి పెట్టి రాసిస్తావా సస్తావా అంటే రాసిచ్చేసి నేను ఫోన్ చేస్తే కూడా బాబాబు నన్ను వదిలేయండి, నా బతుకుది నేను బతుకుతా, ఈ ఆస్తి పోతే పోయింది, కనీసం ప్రాణం ఉంది. అదేదో సామెత ఉన్నట్టు ఆస్తి పోయినా ప్రాణం ఉంటే చాలు బలసాకు దీన్ని బతకచ్చనే పరిస్థితికి వచ్చారు. ఇది న్యాయమా అని అడుగుతున్నా. 40 ఏళ్లుగా సంపాదించిన ఆస్తి మీరు నమ్మరు నేను చెప్తే. మొన్న ఒక ఆయన నా దగ్గరికి వచ్చాడు, నన్ను అరెస్ట్ చేసిన తర్వాత. అక్కడ కూడా జైల్లో చాలా ప్రయత్నం చేశారు నన్ను లేపేయడానికి. ఎక్కడా నేను భయపడలా. నేను ఒకటి ఆలోచించా, ఒకవేళ భగవంతుడు నాకు అది రాసి పెడితే ఏదైనా జరగ.